Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆరారు పళ్ళతో మరి ఎద్దుల బండిని లాగుతున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి నుండి రైతు ప్రతాప్ రెడ్డి గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులు కానివ్వండి, మరి ఇసుక బండికి కానివ్వండి, మరి మంచి భరోసా ఇస్తామన్నారు. రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మరి ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా మరి నేరుగా రైతుకే ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరి వివరాలు అయితే సేకరించండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఇంతేనా?